Preview, preview, preview.
విద్యార్థుల భోజనంలో నాణ్యత లోపిస్తే కఠిన చర్యలు. దుబ్బాక హాస్టల్ విద్యార్థులకు అందించే ఆహారం విషయంలో పూర్తి నాణ్యత పాటించాల్సిందేనని దుబ్బాక తహసీల్దార్, ఎంపీడీఓ అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం రామక్కపేట సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలను Dubbaka M R O Sanjay Kumar, M P D O Bhaskar Sharma, medical officer Himabindu బృందం శుక్రవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా దుబ్బాక ఎంఆర్ఓ సంజీవ్ కుమార్, ఎంపీడీఓ భాస్కర్ శర్మ మాట్లాడుతూ సిద్దిపేట జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు శుక్రవారం రోజున రామక్కపేట సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాలను సందర్శించామన్నారు. పాఠశాల పరిశుభ్రత, విద్యార్థులకు అందించే ఆహారాన్ని పరిశీలించామని తెలిపారు.
ఈరోజు గౌరవ జిల్లా కలెక్టర్ సిద్దిపేట గారి ఆదేశం మేరకు నేను, ఎంపీడీఓ గారు, మెడికల్ ఆఫీసర్ మరియు ఎంఈఓ గారు కలిసి ఈ- ఈ రెసిడెన్షియల్ పాఠశాలను సందర్శించడం జరిగింది. దీనిలో భాగంగా విద్యార్థులకు అందిస్తున్నటువంటి విద్య గురించి, వారికి అందిస్తున్న సౌకర్యాల గురించి, వారికి భోజన వసతి గురించి మొత్తం పరిశీలించడం జరిగింది. అలాగే రెసిడెన్షియల్ స్కూల్ సంబంధించి శానిటేషన్ కూడా నీట్గా ఉన్నది. అన్నిటికి సంబంధించి కూరగాయలు కానీ, ఏజెన్సీ వాళ్ళు కానీ, రైస్ సప్లయర్ కానీ అన్ని అన్ని బియ్యం సరఫరా మంచిగా చేస్తున్నారు. విద్యార్థులు కూడా నాణ్యమైన ఫుడ్ అందిస్తున్నారు. మెడికల్ ఆఫీసర్ గారు కూడా ఎప్పటికప్పుడు సందర్శించి విద్యార్థులకు అవసరమైన వైద్య సౌకర్యాలు అందిస్తున్నారు. ఇకపై ఇంకా ఇదే ఇంతకంటే మంచిగా మెయింటైన్ చేయాల్సిందిగా పాఠశాల ప్రిన్సిపల్ గారిని ఆదేశించడం జరిగింది. పిల్లల్ని ప్రశ్నించగా గత మూడు రోజుల క్రితం నుంచి కొత్త రైస్ రావడం వల్ల బియ్యం మంచిగా లేదని చెప్పినారు. అట్టి బియ్యాన్ని మేము మళ్ళీ గోడౌన్ పంపించి మంచి బియ్యం తేవడానికి ప్రయత్నిస్తాం.
బాధ్యులేనా?
పేరు నందిని, సెకండ్ ఇయర్ చదువుతున్నా. ఇప్పుడు సిఈసి. మేము మొన్నటి వరకు రైస్ మొత్తం మెత్తగా కావడం, పలుకులు పలుకులు ఉంది. ఇప్పుడు ఓకే, త్రీ ఫోర్ డేస్ నుంచి బాగానే పెడుతుర్రు. అన్ని కర్రీస్ కూడా బాగుంటున్నాయి. స్పెషల్ ఫుడ్ కూడా ఇప్పుడు రేవంత్ రెడ్డి చేసిండు కాబట్టి స్పెషల్ ఫ్రూట్స్ అన్నీ కానీ బాగా ఇస్తారు, బాగానే ఉంది సార్.
ఇంకా
ఇంతకుముందు ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ నుంచి మాకు రైస్ బాగాలేదు, అది న్యూ రైస్ అని చెప్తున్నారు. బట్ ఇప్పుడు ఓకే, బాగానే ఉంది
టేబుల్స్ ఎందుకు తీసిర్రు?
సార్.
తినే టేబుల్స్ ఎందుకు తీసిర్రు?
టేబుల్స్ ఉన్నాయి సార్, బట్ కింద సఫిషియెంట్ ఉన్న వాళ్ళు కింద కూర్చుంటారు, పైన సఫిషియెంట్ ఉన్న వాళ్ళు పైన కూర్చుంటారు, అంతే.
ఈ రోజున కలెక్టర్ గారి ఆదేశాల మేరకు రెసిడెన్షియల్ స్కూల్ను సందర్శించడం జరిగింది. స్కూల్లో ఉన్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా గమనించినాము. అక్కడ జరుగుతున్న పనిని పరిశీలించగా గతంలో ఉన్నదానికంటే చాలా మెరుగైంది. పరిసరాలు బాగా ఉన్నాయి. శానిటేషన్ నీట్గా ఉంది. విద్యార్థులకు వేడి ఆహార పదార్థమే అందిస్తున్నారు. అంది అందిస్తున్న పదార్థాన్ని కూడా పరిశీలించడం జరిగింది. ఇంకా కూడా ఇలాంటి ఇబ్బందులు రాకుండా ప్రతి విద్యార్థిని కూడా మన కన్నబిడ్డలాగా కాపాడుకోవాలని సిబ్బందికి కూడా తెలియజేయడం జరిగింది. ఈ ఇటువంటి పరిస్థితి లోపల అందరినీ కూడా వారికి మరియు పరిసరాలలో చెట్లు చెదారం ఏమి లేకుండా అవన్నీ కూడా బుషెస్ క్లీన్ చేయడం జరిగింది. నీటి సరఫరా కావాలన్నారు. నీటి సరఫరా కూడా మెరుగుపరచడానికి మేము చర్యలు తీసుకుంటున్నాము. అదేవిధంగా మెడికల్ అధికారి గారు, మెడికల్ సిబ్బంది మరియు తహసీల్దార్ గారు కూడా అవసరమైన సహకారం అందించడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నామని సిబ్బందికి తెలపడం జరిగింది. అందరూ కూడా బాగా పనిచేస్తున్నారు. ఇక్కడ ప్రస్తుతం అయితే ఈ హాస్టల్లో ఎలాంటి ఇబ్బందులు లేవని సిబ్బంది తెలిపారు.